ప్రజాభవన్ కి అయితే చేరుకున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్న తాజా పరిస్థితిని మనకు అందించడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు,
గాయత్రి, కొద్దిసేపటి క్రితమే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజాభవన్ కు చేరుకున్నారు. ప్రజాభవన్ కు చేరుకున్నటువంటి ఆ చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఏపీ మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి స్వాగతం పలికారు, పుష్పగుచ్చం ఇచ్చారు. ఏపీ తెలంగాణ మంత్రులు కలుసుకున్నారు. ఇప్పుడే వాళ్ళు ఇరువురు ముఖ్యమంత్రులు కూడా ఆ సమావేశం అయ్యారు. ప్రధానంగా చూసినట్టయితే గత పదేళ్లుగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలకు ఈ రోజు పరిష్కార మార్గం చూపబోతున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే చాలా సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి, కానీ పదేళ్లలో ఏది కూడా ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. ముఖ్యంగా ఏదైతే ఆస్తులు పంపకాల మీదనే పేచి ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు కొన్ని డిమాండ్లు ఆ తెలంగాణ పెడుతుంది, మరికొన్ని డిమాండ్లు ఏపీ పెడుతుంది. కాబట్టి ఇరువురు కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకోవాలనే ధోరణిలోనే ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ప్రధానంగా తెలంగాణ సంబంధించి ఏదైతే ఆరు ఆరు కొత్త అంశాలను ఈరోజు ఎజెండాల చేర్చారు. ముఖ్యంగా చూసినట్టయితే భద్రాచలంలో ఉన్నటువంటి ఏడు మండలాలు, అదేవిధంగా భద్రాచలం రూరల్ లో మండలంలో ఉన్నటువంటి ఆ తెలంగాణ రూరల్ మండలంలో ఉన్నటువంటి ఐదు గ్రామ పంచాయతీలు, అదేవిధంగా తెలంగాణ నుంచి ఏపీలో కలిపి ఏడు మండలాలు, వీటిపైనే ప్రధానంగా చర్చించబోతున్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీలను ఐదు గ్రామ పంచాయతీలను తెలంగాణకు అప్పగించేందుకు ఏపీ సుముఖంగానే ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఏడు మండలాలు మాత్రం ఆ ఇచ్చేందుకు మాత్రం ఏపీ సుముఖంగా లేనట్టుగా మనకు తెలుస్తోంది. ఎందుకంటే గతంలోనే చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఏడు మండలాలు ఖచ్చితంగా ఏపీలోనే ఉండాలని కూడా చెప్పిన పరిస్థితుల్లో ఖచ్చితంగా వాటిపై మాత్రం పీఠముడి వీడేటువంటి అవకాశం అయితే మనకు కనిపించడం లేదు. ఇక మరోవైపు చూసినట్టయితే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి వచ్చేటువంటి ఆదాయం ఆదాయంలో నలభై రెండు శాతం వాటా కావాలని కూడా ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం ఏపీని కోరుతున్నట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు టీటీడీ సభ్యుల్లోనూ ఖచ్చితంగా తెలంగాణ సంబంధించిన వాళ్ళని వేయాలి. అదేవిధంగా టీటీడీ సంబంధించినటువంటి దాంట్లో తెలంగాణ ఎమ్మెల్యేల లెటర్స్ కూడా పనిచేసేలా చేయాలని కూడా ఈ రోజు సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కోరే అవకాశం కనిపిస్తోంది. ఇక మరోవైపు ఆ చూసినట్లయితే నీటి వాటాలకు సంబంధించిన అంశం ప్రధాన ఎజెండాగా కూడా ఉంటుంది. ఎందుకంటే గత పదేళ్లుగా నీటి వాటాకు సంబంధించి పెద్ద ఎత్తున రెండు రాష్ట్రాల మధ్య ఘర్షణ పూరిత వాతావరణం ఉన్న పరిస్థితుల్లో ఆ ఖచ్చితంగా ఇప్పటికే తెలంగాణ ఆ ప్రభుత్వం ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీల వాటాను కృష్ణానదిలో అడుగుతా ఉంది. ఈ దీన్ని మరి ఏపీ ఒప్పుకుంటుందా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఇస్తున్నారు, కానీ దాన్ని మాత్రం మాకు సరిపోదు, ఈ మా సాగునీటి తాగునీటి సరిపోవట్టు అంటూ కూడా ప్రభుత్వం చెప్తా ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో దీనిపైనే పీఠముడి నెలకొనేటువంటి అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఇక మరోవైపు చూసినట్టయితే ఈ విద్యుత్ సంస్థలకు సంబంధించిన అంశం, విద్యుత్ తెలంగాణ విద్యుత్ కేంద్రాలకు ఇరవై నాలుగు వేల కోట్ల బకాయిలు ఏపీ ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం వాదిస్తూ వస్తుంది. కానీ ఏడు వేల కోట్ల రూపాయలు తమకే ఇవ్వాలని ఏపీ చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఏపీ ఏపీ ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇస్తే తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా ఏడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన సుముఖంగా ఉన్నట్లు కూడా చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో ఈ అంశం కూడా ప్రధాన ఎజెండాగా కూడా ఉండబోతుంది. ఇక మరోవైపు చూసినట్టయితే ఆ టెన్త్ నైన్త్ షెడ్యూల్ సంబంధించినటువంటి అప్పులు, ఆస్తుల అంశం కూడా ప్రధాన ఎజెండాగా ఉండబోతుంది. ఎందుకంటే చాలా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కావచ్చు, చాలా ఆస్తులన్నీ తెలంగాణలో అదే హైదరాబాద్ లో ఉన్నాయి. కాబట్టి వీటిలో ఖచ్చితంగా వాటా కావాలని ఏపీ కోరుతా ఉంది. ఎందుకంటే హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆస్తుల విలువ ఎక్కువ కావడంతో ఖచ్చితంగా తమకు వాటా ఇవ్వాల్సిందే అనేది ఏపీ వాదన. ఈ నేపథ్యంలో కానీ తెలంగాణ మాత్రం ఖచ్చితంగా ఏ భూభాగంలో ఆస్తులు ఉంటే ఆ భూభాగానికి సంబంధించి ఆస్తులు చెల్లుతాయి కాబట్టి ఇక్కడ వాటా అడగొద్దు అనేది తెలంగాణ ప్రభుత్వం వాదన చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ భవనాల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆ గతంలో అటు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, అక్కడ జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ సమావేశాలు నిర్వహించుకున్నారు, మా అధికారులు వచ్చి నిర్వహించారు. కానీ ఈ సమస్యలకు పరిష్కార మార్గం అయితే చూపించలేకపోయారు. ఈ నేపథ్యంలో ఈసారి అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యంత సన్నిహితులు కావడంతో ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనేది మాత్రం రెండు రాష్ట్రాల ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇరువురు మధ్య ఎలాంటి భేటీ అంటే సామరస్యపూర్వకంగా జరుగుతుందా, లేదా ఇందులో ఏమన్నా ఉన్నటువంటి అంశాలను పరిష్కారం లభిస్తాయా, లేకపోతే ఖచ్చితంగా మళ్ళా చిక్కుముడిలా మిగులుతుందా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడే భేటీ స్టార్ట్ అయింది కాబట్టి దాదాపు రెండు నుంచి మూడు గంటల పాటు ఈ భేటీ కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసినట్టయితే అందరూ కూడా చాలా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే విభజన సమస్యలకు ఒక పరిష్కారం అనేది లభిస్తే రెండు రాష్ట్రాల్లో కూడా ఎలాంటి సమస్యలు ఉండవు, ఇరు రాష్ట్రాలు కలిసిమెలిసి అభివృద్ధిలో ముందుకు పోవచ్చు అనేది అటు ఏపీ మంత్రులు కానీ తెలంగాణ మంత్రులు చెప్తున్నటువంటి వాదన. మొత్తంగా చూసినట్టయితే ఈ భేటీలో చాలా కీలక అంశాల మీద చర్చ జరిగేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే ఈ నైన్త్ టెన్త్ షెడ్యూల్స్ కొన్ని సంస్థల్లో సంబంధించి నగదు నిల్వలు భారీగా ఉన్నాయి. దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల నగదు నిల్వలు ఉన్నాయి. ఈ నగదు నిల్వలు ఎవరు తీసుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒకవేళ సమస్యలకు పరిష్కారం దొరికితే ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇరు రాష్ట్రాల్లో పంచుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో లోటు బడ్జెట్ తో ఉన్నటువంటి పరిస్థితి, ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో అక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితి, ఎందుకంటే సంక్షేమ పథకాలకు భారీగా నిధులు ఖర్చు చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఆ నిధులు కనుక షేర్ చేసుకున్నట్టయితే కొంత ఆ ఇరు రాష్ట్రాలకు ఊరట లభించేటువంటి అవకాశం మనకు ఉంది. కాబట్టి వీటిపై ఒక చిక్కుముడి అయితే వీడేటువంటి అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తంగా మొత్తంగా చూసినట్టయితే చాలా అంశాలు పెండింగ్ లో ఉన్నటువంటి బిల్డింగ్స్ అంటే ఇప్పటికే కొన్నిటికి రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత కొన్ని సమస్యల పరిష్కారం ఏపీ భవన్, ఢిల్లీలో ఉన్న ఏపీ భవన్ నర్సింగ్ సంబంధించి కాలేజీ సంబంధించిన వాటిని ఏపీకి అప్పచెప్పారు. కొన్ని ఇక్కడ ఉన్న వాటిని తెలంగాణకు అప్పచెప్పారు. కాబట్టి కొన్నిట్లో పీడముడి అయితే ఏమీ లేదు. కానీ మిగతా బిల్డింగ్స్ విషయంలో అయితే మాత్రం కొంత ఇబ్బందికర వాతావరణమే కనిపిస్తా ఉంది. లేక్ వ్యూ గెస్ట్ హౌస్ కావచ్చు, సిఐడి బిల్డింగ్ కావచ్చు, ఆ తర్వాత పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ కావచ్చు, అంబేద్కర్ యూనివర్సిటీ, ఇలాంటి పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి. భవనాలు ఎలా షేర్ చేసుకోవాలి, ఎలా ఇవ్వాలి అనే దానిపైన క్లారిటీ అయితే లేదు. వీటిపై కూడా చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా చూసినట్టయితే చాలా అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. వీటన్నిటి పరిష్కారం దిశగా ఈరోజు అడుగులు పడతాయనేటువంటి చర్చ అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తా ఉంది. గాయత్రి.
రైట్ చందు, కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది అత్యధిక మెజారిటీతో, కేంద్రంలో కీ రోల్గా మారారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు. ప్రస్తుతం ఈ సిచ్యువేషన్లో రెండు రాష్ట్రాలు కలిసి పనిచేస్తూ ఉమ్మడి హక్కుల కోసం సాధన చేసే అవకాశం ఏమన్నా ఉంటుందా? కేంద్రంపై ప్రభావం, కేంద్రంతో ఏ విధంగా అడగాలి అనే దాని గురించి కూడా వీరిరువురి మధ్య చర్చ వచ్చే అవకాశం ఉందా?
అయితే ఇక్కడ మాత్రం భిన్న భిన్న వైవిధ్యాలు మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి, కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ప్రస్తుతం ఇండియా కూటమిలో ఉన్నారు. కాబట్టి కొంత అంటే ఎవరికి వారు రాష్ట్రాలకు సంబంధించిన అంశాల మీద ఆ రాష్ట్రం సంబంధించిన ఆ రాష్ట్రం, ఈ రాష్ట్రం సంబంధించిన ఈ రాష్ట్రం సంబంధించిన అవసరాల కోసం మాత్రమే కేంద్రం దగ్గర మాట్లాడి, కానీ ఇక్కడ మాత్రం అలాంటి చర్చ ఉండకపోవచ్చని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చేరారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆ రాష్ట్రం ఏదైతే ఏపీ కోసం ఆయన ప్రత్యేకంగా నిధులు కోరవచ్చు కేంద్రాన్ని, ఆయన అడిగినా కూడా మోడీ మోడీ కూడా ఇచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఆడ భాగస్వామ్య పార్టీగా ఉంది, అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి పార్టీ అక్కడ టీడీపీ. కాబట్టి ఖచ్చితంగా ఆ రాష్ట్రానికి ప్రయోజనం జరిగే ప్రయోజనం జరిగేలా కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు మోడీ, అంటే చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా ఉండేది. కానీ రేవంత్ రెడ్డి ఇండియా కూటమి ఉన్నారు కాబట్టి ఇప్పటికే అంటే ఢిల్లీలో ఒక ముఖ్యమంత్రిగా ఢిల్లీలో ఢిల్లీకి వెళ్లి మోడీని ఇటు రేవంత్ రెడ్డి కలిశారు, అదేవిధంగా అటు చంద్రబాబు నాయుడు కూడా కలిశారు. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు విధులు అన్నింటి మీద కూడా చర్చ చేశారు. ఖచ్చితంగా రాష్ట్రాన్ని ఆదుకోవాలని కూడా చెప్పారు. కానీ అవి ఎంతవరకు అంటే తెలంగాణకు ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది మాత్రం చూడాలి. కొంత ఏపీకి వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కానీ తెలంగాణకి ఏమాత్రం వర్కౌట్ అవుతుందని మాత్రం చూడాలి. ఎందుకంటే కేంద్రం పెద్దన్న పాత్ర పోషించింది కావచ్చు, రాష్ట్రాలకు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏదైతే విధులు విధులకు సంబంధించి కావచ్చు, ఫెడరల్ స్ఫూర్తికి అనుగుణంగానే అన్ని నిధులు కేటాయించాల్సి ఉంటుంది. కానీ గతంలో మనం చూసాం, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా లేనటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు కేంద్రంతో పోరాటం చేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు మాత్రం కొంత రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం కేంద్రంతో కొంత లైజనింగ్ అయితే చేస్తున్నారు. ఆయన ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కేంద్రం దగ్గరికి వెళ్తున్నారు, మోడీని రెండు సార్లు కలిశారు, కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. రాష్ట్రానికి ఏవైతే రావాల్సిందే వాటి అన్నింటినీ కూడా మాకు విడుదల చేయాలని కూడా కోరుతున్న పరిస్థితుల్లో ఈ రోజు సూచాయిగా ఆ చర్చ అయితే వచ్చేటువంటి అవకాశం కల్పిస్తుంది. దీంతో పాటు మరోవైపు రాజకీయంగా కూడా చర్చలు జరిగే అవకాశం, అంటే రాజకీయ పొలిటికల్ మీద కూడా కొంత చర్చ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటీవలే ఏపీలో జగన్ ప్రభుత్వం పోయింది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది, ఇక్కడ కూడా బీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి దాని మీద కూడా ఇంతవరకు వాళ్ళు పర్సనల్ కలుసుకున్నది లేదు. కాబట్టి ఈ సమావేశంలో కొంత రాజకీయ పరమైన చర్చ కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. గాయత్రి,
చందు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెను వెంటనే పోలవరం ప్రాజెక్ట్ అని, లేకపోతే అమరావతి రాజధాని అంటూ కూడా రాజధానిని నిర్మిస్తాం ఈ ఐదేళ్లలో అంటూ కూడా హామీలు ఇచ్చారు. అలాగే దాని మీదే శ్రద్ధ చూపుతూ వచ్చారు. ప్రస్తుతం ఈ రాష్ట్రానికి ఆదాయం కల్పించే వనరుల గురించి ఆలోచించే ఇటువంటి సిచ్యువేషన్లో తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చే హామీ డిమాండ్స్ అన్నిటికీ కూడా సానుకూలంగా స్పందించే అవకాశం నిజంగానే ఉందంటారా?
ఖచ్చితంగా తెలంగాణ ఆస్తులకు సంబంధించిన అంశాలను మాత్రం ఏపీ ప్రయోజనాలను వదులుకునే పరిస్థితుల్లో మాత్రం అక్కడ ప్రభుత్వం ఉండదని ఉండ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ఏపీలో ఇప్పుడు డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలి, అమరావతి రాజధాని నిర్మించాలి, అదేవిధంగా సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలి. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాటికి నిధులు కావాలంటే మాత్రం ఏదో రకంగా రాబట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ఆస్తులు ఆస్తుల విషయంలో మాత్రం గట్టిగానే ఏపీ ఏపీ ప్రభుత్వం నిలబడేటువంటి అవకాశం కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు నిలబడేటువంటి అవకాశం మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆస్తుల విలువ చాలా ఎక్కువ, హైదరాబాద్ లో ఉన్న ఆస్తుల విలువ. కాబట్టి వాటిని వదులుకోవడానికి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇష్టపడదు. కాబట్టి ఖచ్చితంగా వాటి రాబట్టే విధంగానే ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డితో చర్చ జరిగే అవకాశం ఉంది. కానీ ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ రకంగా వదులుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణకు హైదరాబాదే గుండెకాయ, హైదరాబాద్ నుంచి అత్యధిక రెవెన్యూ వస్తుంది, తెలంగాణ కాపాడుతుంది కూడా హైదరాబాద్ నగరమే. కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆస్తులు అనేది కూడా తమకే చెందాలనే వాదనను రేవంత్ రెడ్డి కూడా తీసుకొచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా ఇక్కడ తెలంగాణలో కూడా అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. ముఖ్యంగా రైతు భరోసా, రైతు రుణమాఫీ లాంటి కార్యక్రమాలను ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. కాబట్టి వాటికి పెద్ద ఎత్తున నిధులు అవసరం. ఈ నేపథ్యంలో ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి భూములను అమ్మకాలు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఆస్తులు ఆస్తులు తనఖా పెట్టి లోన్లు తెచ్చే పరిస్థితి కూడా ఇక్కడ ప్రభుత్వానికి ఉంటది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అలాంటి ఆస్తులు కానీ ఏది వదులుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధపడదు. కొన్ని అంశాలు పట్ల మాత్రమే సానుకూలంగా ముందుకుపోయే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే విద్యుత్ బకాయిలు ఒక విద్యుత్ బకాయిల అంశం కావచ్చు, నైన్త్ షెడ్యూల్ సంస్థలో ఉన్నటువంటి కావచ్చు, వీటి విషయంలో కొంత సానుకూలంగా ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు మాట్లాడుకొని సెటిల్ చేసుకునే అవకాశం కనిపిస్తుంది తప్ప మేజర్ ఇష్యూస్ లో మాత్రం ఇంకా కొంత చిక్కుముడి అయితే కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ ఒక్క సిట్టింగ్ తోనే ఈ సమస్యల పరిష్కారం అవుతాయని కూడా అనుకోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఇలాంటి మరో రెండు మూడు మీటింగ్లు అయితే తప్ప ఈ సమస్య కొట్టుకు వచ్చేటువంటి అవకాశం కనపడదు. ఎందుకంటే చాలా ఆస్తులకు సంబంధించిన అంశంలో ఆ తేలే అంత ఈజీగా తేలే అవకాశం ఉండదు. కాబట్టి కంటిన్యూగా మీటింగ్స్ జరిగే అవకాశం ఉంటుంది. మరోవైపు అధికారులు కూడా ఇటు ఇరు రాష్ట్రాల అధికారులు కూడా కూర్చొని మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ ఏదైనా సమస్యకు పరిష్కారం దొరికినా మళ్ళీ కేంద్రం కేంద్రం వద్దకు వెళ్ళాలి, కేంద్రం నుంచి అనుమతి తీసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి కొంత ఇప్పటికిప్పుడు సమస్యలు వెంటైపోతాయనేటువంటి అభిప్రాయం అయితే ఎవరికి కనిపించడం లేదు. గాయత్రి.
రైట్.